జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వినాయక్ నగర్లోని పీర్ల మసీదునకు చెందినటువంటి ఈనాం భూమి పట్టా భూమికి పక్కీరోని బాయి స్థలంలో కొందరు భూ కబ్జాలకు పాల్పడ్డారని, బోగస్ నకిలీ పత్రాలను సృష్టించారని, ఎలాంటి ఆధారాలు లేకున్నా మున్సిపల్ చట్ట ప్రకారం ఆన్లైన్లో నిర్మాణపు అనుమతులు లేకున్నా కొందరి అండదండలతోటి పీర్ల మసీదుకు ఈనాం భూమి నందు చొరబడి అక్రమంగా నిర్మాణపు పనులు జరుగుతున్నాయని వీరిపై తగు చర్యలు, తగు విచారణ కూడా గావించి చట్టరీత్యా తగు చర్యలు గైకొనగలరని పీర్ల మసీదు కార్యనిర్వాహక కమిటీ వారు స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని 3వ వార్డుకు చెందినటువంటి పీర్ల మసీదు నిర్వాహకులు గైసుద్దీన్, వాకిటి పరశురాములు, పిట్టల శ్రీనురాజు, నిరంజన్, కాజాపూర్ తదితరులు మొత్తంలో కూడా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని కలిసి వీరంతా కూడా వినాయక నగర్లో ఉన్నటువంటి పీర్ల మసీదుకు చెందిన ఈనాం భూమిలో తప్పుడు పత్రాలు సృష్టించి మున్సిపాలిటీలోని నిర్మాణ అనుమతులను తీసుకున్నారని వారు వివరించారు. అక్రమాలపై చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్లుగా చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.